నమస్తే, welcome to Kiran TV Life. నేను మీ హోస్ట్ ప్రియా కౌశిక్. నాతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీ ఆచార్య anantha krishna swamy గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, గత ఎపిసోడ్లో జీవితంలోకి సంపూర్ణత్వాన్ని ఎలా తెచ్చుకోవాలి, ఎలా పొందాలి అనే విషయం చెప్పారు. ఈ వీడియోలో డబ్బు, సంపద, ఐశ్వర్యం గురించి ఏం కొత్తగా తెలుసుకోబోతున్నాం?
అక్కడ మీరు ఆశించినంతా నేను ఇవ్వగలిగినప్పుడు ఇంకా మీరు ఆలోచన ఎందుకు అని విశ్వం మీతో అంటుంది.
వా,
అర్థమైందా? విశ్వం ఏం చేస్తుందంటే తనకు తాను పునర్నిర్మించుకుంటుంది. ఎందుకోసం నిర్మించుకుంటుంది? దానికి ఏం పని లేదా? మిమ్మల్నే కాచుకొని ఉంటుందా? మీకోసమే ఉందా అంటే మీకోసమే ఉంది, మిమ్మల్ని కాచుకొని ఉంటుంది. ఎక్కడ విషయం ఎక్కడుందంటే ఏం చెప్తారు? ఎక్కడ ఉంటుంది విషయం? మీ వెనకాలనే ఉంటుంది, చూస్తే పక్కనే ఉంటుంది. మీరు దాన్ని చూడగలగాలి. అర్థమైందా?
ఓకే.
అది ఎప్పుడు ఎలా ఉంటుందంటే జీ హుజూర్ ఇట్లా చేతులు కట్టుకొని ఉంటుంది. మీరు ఏం చెప్తారు, మీరు నేనేం చేయాలి? ఒక మాంత్రికుడు ఉన్నాడు, అనుకోకుండా ఒక ఏదో ప్రక్రియ చేసినప్పుడు ఒక భూతం వచ్చింది, దాన్ని విడుదల చేశాడు వాడు. విడుదల చేయగానే అది వెనకాల నిల్చుంది. ఏంటి అంటే మీకేం కావాలో చెప్పండి, నేను చేసి పెడతాను.
జీనీ.
మంచి నేను అనుకుంటే దాని మీద బోలెడు కథలు నేను చెప్తున్నాను. ఏమంటే ఏం కావాలంటే ఒక ఇల్లు కావాలి, 2 నిమిషాలు సృష్టించేస్తాను. విచిత్రం ఏంటంటే మళ్ళీ అడుగుతుంది ఏం కావాలని. ఇప్పుడు ఏం కావాలని నువ్వు చెప్పలేదనుకో, అది నేను మొత్తం పీక్క తింటుంది. ఎలా ఉంటుంది అది?
<laughs> అవును.
దానికి దీనికి ఏం కావాలంటే మనకి గురువు కావాలని చెప్తారు. అది పొద్దుక దాన్ని పని చెప్పలేము. ఇప్పుడు ఇల్లు కట్టి నేను పడుకోవాలనుకున్నాను, అది వచ్చి పక్కన నిల్చుంటుంది, ఇంకేం కావాలని. కాబట్టి ఇట్లాంటి విషయంలో మనకు గురువు యొక్క సలహా కావాలనుకున్నాం. గురువు ఏం చెప్పాడంటే ఆ గురువు దగ్గరికి వెళ్ళాడు, ఇట్లానే పడితే ఇది ఊరికైనా ప్రాణం తీస్తుంది, ఏం చేయాలి అంటే గురువు అన్నాడు, పని చేయరా, కుక్కను తీసుకురమ్మన్నాడు. తీసుకొచ్చాడు, దాన్ని తోక వంకర చేసుకుంటూ సరిగ్గా చేసుకుంటూ కూర్చోమన్నాడు.
<laughs> అసలు అది అయ్యే పని.
అది సరిగా కాదు, అదొక పని అయిపోయింది. ఇక ఆ తర్వాత నీకు ఎప్పుడైనా అవసరం ఉంటే దాన్ని బిల్లు, లేకపోతే లేదని చెప్పాడు.
<laughs> ఓకే.
ఇది కూడా అలాగే అనమాట. దీనికి ఏం చేయాలంటే మీ విశ్వానికి నిరంతరం మీరు పని చెప్తుండాలి. అది ఎప్పుడు ఖాళీగా ఉంటుంది, అర్థమైందా?
ఓకే.
అది దీని జీనీలాగానే ఎమ్మటే చేసి పెట్టేస్తుంది. కొన్ని మీ యొక్క ఆలోచనను బట్టి, మీ యొక్క ఆలోచన తీవ్రతను బట్టి సమయం తీసుకొని చేస్తుంది. కాబట్టి ఎప్పుడు పక్కనే ఉంటుంది. కాబట్టి మీరేం చేయాలంటే దానికి ఎలా పని చెప్పాలి, ఓకేనా? మీరేం చేస్తారంటే ఒక మీకు కావాల్సినటువంటి ఒక గొప్ప ఆలోచన ఉంది, ఓకేనా? దాన్ని మీరు ఎలా ఉండాలంటే ఎప్పుడు 24 గంటలు దీన్ని ఏమంటారంటే ఎరుక కలిగి ఉండడం. ఓకే, మీకు కావాల్సిన వాటికి సంబంధించి ఎరుక కలిగి ఉండడం. ఇప్పుడు ఆ ఎరుక కలిగి ఉండడం ఎవరి పట్ల ఉండాలి? ఈ జీని పట్ల ఉండాలి, విశ్వం పట్ల ఉండాలి.
ఓకే.
అర్థమైందా? అది ఎప్పుడు మన పక్కనే ఉంటుంది. కాబట్టి మీరు హాయిగా కూర్చొని ప్రశాంతంగా ఉన్నప్పుడు ఏవో ఏవో ఆలోచనలు వస్తాయి కదా, జస్ట్ ఆ టైంలో హాయ్ ఫ్రెండ్ అనాలి. ఇలా చూసి ఈ పక్కనే ఉంటుంది. అర్థమైందా? ఓకే, ఇప్పుడు మీరు నేను ఎలా అయితే మాట్లాడుకుంటున్నామో, ఎదురు బెదురు కూర్చొని విషయాలను చర్చించుకుంటున్నామో అలాగే దాంతో మాట్లాడాలి. అర్థమైందా? మీరు ఊహించుకోవాలి ఉన్నది జీని అని చెప్పేసి, లేదా విశ్వం ఉందని చెప్పి ఊహించుకోవాలి. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం చేయాలంటే మెల్లిమెల్లిగా మీ కోరికల్ని తెలియజేయాలి దానికి.
ఓకే.
అర్థమైందా? ఇదంతా ఎక్కడ చేస్తున్నారంటే మీ ఇన్నర్ మైండ్లో చేస్తున్నారు. అర్థమైందా? ఇప్పుడు ఆ విశ్వం ఏమంటుంది, మీకు కావాల్సినవన్నీ నేను సమకూరుస్తున్నప్పుడు మీరు ఇంకా ఆలోచన ఎందుకు అన్నాడు. అర్థమైందా? మీరేం ఆలోచించాల్సిన అవసరం లేదు, జస్ట్ దాంతో మాట్లాడితే మీకేం కావాలన్నా సమకూరుస్తుంది. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇది ఆశ్చర్యంగా ఒక స్టోరీలాగా ఉంది కదా, ఆయన నమ్మడానికి వీలు లేదు కదా.
అవును.
మీరు చిన్నప్పటి నుంచి ఎన్నో ఊహించుకున్నారు, ఇప్పుడు నిజమైనా లేదా?
అవును.
అప్పుడు ఎవరితో చెప్పారు? మీరు ఎవరితో చెప్పలేదు, మీకు మీరు కానీ నాకు అది ఉంటే బాగుండు, ఇది ఉంటే బాగుండు, ఇలా అయితే బాగుండు, అలా అయితే బాగుండు.
సెల్ఫ్ టాక్
ఇంతకుముందు మనం పిల్లాడు ఎగ్జాంపుల్ చెప్పుకున్నామా లేదా? అలాగే ఇప్పుడు మనం ఆఫీస్కి వెళ్తున్నాం, లేట్ అయిపోయింది, నేను పోయేలోపు బాస్ రాకుంటే బాగుండు అని గట్టిగా అఫర్మేషన్ చేస్తారు.
అనుకుంటాం. అవును.
పాపం ఆయన ఎక్కడో ట్రాఫిక్లో ఇరుక్కుపోతాడు, మీరు పోయిన తర్వాత బాస్ వస్తాడు.
అవును.
ఇంకోసారి ఏమనుకుంటారంటే పోయేసరికి బాస్ ఉంటే నన్ను ఎలా తిడతాడు అనుకుంటారు.
<laughs>
అవునా కదా? సరిగ్గా మీరు పోయేసరికి అది అనుకుంటారు, ఇది అనుకుంటారు. ఒక్కోసారి ఆలోచన అడ్డుపోతుంది, ఒకసారి లేదు తీవ్రత.
తీవ్రత.
ఆ ఆలోచన తీవ్రతను బట్టి మీ అక్కడ ఫేస్ చేయడం పడుతుంది. ఇవన్నీ ఎవరు చేస్తున్నారంటే మీ పక్కనున్న జీనీ చేస్తుంది, మీ పక్కనున్న విశ్వం చేస్తుంది.
ఓకే. విశ్వం చేస్తుంది.
ఆ విశ్వం ఏదైతుందో మీ యొక్క అంతర్లీన మనస్సు, మీ యొక్క సుప్త చేతనాత్మక మనస్సు, దానికి ఏదైతే మీరు కాషన్ ఇస్తారో, ఏదైతే డైరెక్షన్ ఇస్తారో దాని ప్రకారం చేయడం మట్టుకే దానికి తెలుసు.
ఓకే.
ఇక్కడ విచిత్రం ఏంటంటే దానికి మంచి తెలీదు, చెడు తెలీదు,
మనం ఏది ఇస్తే అది.
ఏది ఇస్తే అదే తీసుకుంటుంది.
రైట్.
అది మంచి తెలియదు, చెడు తెలియదు, అది అంత స్వచ్ఛంగా ఉంది. కాబట్టి ఇవ్వడం అనేది, ఎన్నిక అనేది మన దగ్గర ఉండాలి. మనం ఏమి ఇస్తే అది మనకు అనుకూలంగా మారుతుంది, అది అలా తయారు చేస్తుంది. అర్థమైందా? కాబట్టి ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీకంటూ మీరేం ఆలోచించుకునేది ఏం లేదు. మనం ఏం చేయాలంటే మీకేం కావాలో మాత్రమే చెప్పాలి, మీకేం కావాలో మాత్రమే చెప్పాలి.
ఓకే.
ఇక డబ్బు సంపద విషయానికి వచ్చేసరికంటే కొన్ని అఫర్మేషన్స్లో మనకి ఎంత డబ్బు కావాలి, సంపద ఎంత కావాలి, ఏమేం కావాలి, దాన్ని కూడా పదే పదే దాంతో చెప్తుండాలి. ఎప్పుడు చెప్పాలి అది? మెడిటేషన్లో చెప్పాలి. మెడిటేషన్లో మీతో పాటు అది కూడా మెడిటేషన్లో కూర్చుంటుంది కదా.
అవును.
ఇంకా కొన్ని చిన్న సీక్రెట్ చెప్తాను. ఇది మీ సంబంధించినటువంటి ఆత్మస్వరూపం అనేది మనము ఆధ్యాత్మిక ప్రపంచంలో తీసుకున్నప్పుడు ఇంతే ఉంటుంది. అది మీ బాడీ ఇంతే అయిపోతుంది. ఎలా అయిపోతుంది అంటే మన బాడీ ఎంత ఉందో అక్కడి నుంచి మనం రెండు గీతలు గీస్తాం. గీతలు గీసి ఒక పాయింట్ దగ్గర కలిపినప్పుడు మీ యొక్క శరీరం యొక్క ఆర ఎంత ఉంటుంది అంటే ఇంతే ఉంటుంది అది.
ఓకే.
అర్థమైందా? అది ఉంటుంది, మనకు తెలియదు. అర్థమైందా? మెడిటేషన్లో అది అన్నీ అబ్జర్వ్ చేస్తుంటుంది మనం. కాబట్టి మెడిటేషన్లో ఆధ్యాత్మిక ప్రక్రియలో కుండలిని యోగంలో చెప్తారనమాట, దాంతో మాట్లాడమని.
అర్థమైందా? మీకు ఏమేం కావాలో దానికి చెప్పండి, మీరు ఎలా రూపొందాలో అవన్నీ సమకూరుస్తుంది. అంటే నీలో ఉన్న మనిషిని నువ్వు అక్కడ చూసుకుంటావు, చూసుకొని అతనితో మాట్లాడతావు. మనం ఏం చేస్తామంటే అది మనకు సాధ్యం కాదు ఊహించుకోవడం చేయడం. కాబట్టి మనం మిర్రర్ వర్క్ ఉంది కదా మనకి, ఇంతకుముందు మిర్రర్ వర్క్లో మనం చెప్పుకున్నాం కదా, జస్ట్ మిర్రర్లో చూసి చెప్తాం.
ఓకే.
అర్థమైందా? ఇప్పుడు ధ్యానులు యోగులు వాళ్ళు ఎలా సాధించారంటే ఈ ప్రక్రియ ద్వారా సాధించారు. మనకు అంత టైం ఎక్కడ ఉంది, మనం ఉన్న బిజీలో జస్ట్ మనం అద్దం ముందు నిల్చొని చెప్తాం.
Okay. రైట్.
ఇక్కడ ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని అక్కడ చూసుకోమన్నారు, ఇక్కడున్న ఆత్మస్వరూపాన్ని అద్దంలో చూసుకుంటున్నాం మనం, అద్దంలో చూసుకొని చెప్తాం. కాబట్టి ఎక్కడున్నాడు విశ్వం అంటే నీ వెనకాలనే ఉన్నాడు, నీ ముందే ఉన్నాడు. ప్రతిబింబం అనేది ముందు ఉన్నాడు లేదా వెనకాల ఉన్నాడు. 24 గంటలు నువ్వు ఏం చెప్తావు అనేది రెడీ సిద్ధంగా ఇలా చేతులు కట్టుకొని ఉంటాడు. చెప్పడం మాత్రమే తర్వాయి నీకేం కావాలన్నా అవన్నీ సమకూరుస్తుంది విషయం.
Wow! So ఇంత ఈజీ పెట్టుకొని కూడా మనం విశ్వంతో కనెక్ట్ అవ్వడం ఎలా, ఎట్లా మనం అనుకున్నది సాధించడం అని చాలా కన్ఫ్యూజ్ అవుతుంటాం. సో మా కన్ఫ్యూజన్స్ అన్నీ వాళ్ళ పటాపంచలు చేసేసినట్టు భలే చెప్పారు sir. So self talk and విశ్వంతో మాట్లాడుతూ ఉంటే డెఫినెట్గా మనం అనుకున్నవి సాధించవచ్చు.
నీకేం అర్థం కాకపోతే అద్దం ముందు నిల్చొని మాట్లాడండి, అద్దం ముందు చెప్పండి.
నిల్చొని మాట్లాడుకుంటే simplest way. Thank you sir, thank you so much.
Thank you అమ్మా.